హాయ్ అండి, ఇది బాబా గారి ఆశ్రమం. ఇక్కడ అన్నీ ఏ రోగమున్నా మనిషికి ఏ లోపం ఉన్నా కానీ మన బాబా గారు చేపట్టుకొని చూసి ఎవరికి ఏ మందులు కావాలనేది ఎలా అనేది మన బాబాగారు చూస్తే తగ్గిపోతుందని ఎక్కడెక్కడ జనం వస్తున్నారు, విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, ఖమ్మం నుంచి ఎక్కడెక్కడ జనం వస్తున్నారు చూపించుకుంటున్నారు. అయితే ఈ బాబాగారు చేయి పట్టుకొని ఆయన ఏం చెప్తే అది కరెక్ట్గా అవుతుందంట. ఇది బాబాగారి ఆశ్రమం, ఒకసారి చూడండి.
ఎక్కడెక్కడి నుంచో వచ్చినా చూడండి జనం. పొద్దున్న 10 గంటలకే దాదాపు 400-500 మంది ఉన్నారు. మీరు ఒకసారి చూడండి, భక్తుల నమ్మకం ఆయన గారి మీద. ప్రతి ఒక్కరిని టోకెన్లు రాసుకొని వరుసమ్మటి నెంబర్ల ప్రకారంగా పిలుస్తారు వీళ్ళని. దాదాపు మేము పోయేటాలకని 10ంటికి 250 టోకెన్ మాది, 56 టోకెన్ మాది. అయితే 12ంటికల్లా అయిపోయింది చూడటం కూడా, 12ంటికల్లా అయిపోయింది. దాదాపు ఒక 500 టోకెన్లు వస్తాయంట. 2-3 అయిపోతుంది, చూడటం కూడా అయిపోతుంది. ఆయన చేయి పట్టుకొని చూసి ఏదంటే అది కంపల్సరీగా అవుతుందన్నమాట. మనకి ఒంట్లో ఏ లోపం ఉందో బాబాగారు చెప్తే చేయి పట్టుకొని చూసి ఆయన ఎమ్మటే అది సొల్యూషన్ అయిపోతుంది అన్నమాట.
దా వీడియో తీద్దురా,
అక్కడ ఇచ్చే ట్యాబ్లెట్ లాంటివి ఏమీ లేవు, మొత్తం ఆయుర్వేద మందులే మాకు తెలిసి. అది బాబాగారు అనమాట.
లోనకి పోదాం, వీడియో తీద్దురా.
అది ఆయన ఆయుర్వేద మందులే ఇస్తున్నారు.
బాబాగారిని ఇంటర్వ్యూ చేద్దాం, యూట్యూబ్ ఛానల్లో బాబాగారిని ఇంటర్వ్యూ చేద్దాం.
మీరు ఎవరన్నా హనుమాన్ జంక్షన్, ఇది హనుమాన్ జంక్షన్లో బస్ స్టాండ్లో దిగి బాబాగారి ఆశ్రమం అంటే ఎవరైనా చెబుతారన్నమాట.
లోనకి పోదాం.
మీరు ఎవరిని అడగాలని పని కూడా లేదు. హనుమాన్ జంక్షన్ బస్ స్టాండ్ దిగి బాబాగా ఆటోలు ఉంటాయి, బాబాగారి ఆశ్రమం పోవాలంటే ఇక్కడ తీసుకొస్తారన్నమాట. ఈయనే బాబాగారు, ఆ గడ్డం, ఆ టోపీ, ఆ స్వామి బాబాగారు. ఆయన ప్రతి ఒక్కళ్ళని చేయబట్టుకుని అడిగి ఏ రోగం ఉందో ఏ లోపం ఉందో కనుక్కొని ఆయన ట్రీట్మెంట్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రతిరోజు అన్నదానం ఉచితంగా చేపిస్తున్నారు అన్నమాట.
ఓకే, రోజు ఎంతమంది వండుతారమ్మా వంట?
దాదాపు 500 నుంచి 1000 మందికి అన్నదానం ఉచితంగా చేపిస్తున్నారు.
కనీసం రోజుకి
ఏం మరి ఎంతమంది వస్తారో లెక్కలేదు మరి.
అసలు యావరేజ్గా ఎన్ని కిలోలు వండుతారు ఈ ఆశ్రమానికి, బాబాగారి ఆశ్రమానికి?
70 కేజీలు ఉడికిద్ది.
రోజు 70 నుంచి 80 అట్లా పైగానే పోతుంటుంది రోజు. 70-80 అంటే దాదాపు ఎంతమందికి వచ్చింది
ఎంతమంది వస్తుందో మరి లెక్క వేసుకో.
అసలు అంచనా? ఒక
ఒక 1000 మందికి వస్తుంది.
1000 మంది దాకా వచ్చింది. ఓకే,
అంటే ఏ వారం ఏ వారం ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ ఏ వారం ఏ వారం ఉంటుంది?
ఆదివారం, గురువారం అంతే.
ఆదివారం గురువారమే, మధ్యలో ఏ వారం లేదు.
మధ్యలో ఏ వారం లేవండి.
శనివారం, ఆదివారం.
అది శనివారం ఆదివారం ఉండదుగా.
శనివారం కూడా ఉంటుందా?
శనివారం అని చెప్పలేము సార్.
ఆదివారం గురువారం అయితే ఉంటుంది,
శనివారం కూడా వండుతున్నాం.
అన్నమా? అన్నం వండుతున్నాం.
అన్నం అంటే వస్తున్నా ఇక్కడ బాగా చెప్తారా?
అన్నం ఉంటుంది. భక్తులు మాత్రం
వస్తారండి.
వస్తారు.
గురువారం, శనివారం, ఆదివారం.
చెప్తారా? శనివారం శనివారం
ఆదివారం 4 రోజులు అంటే నేను చూసేదేమో నేను 2 రోజులు అన్నం
ఉంటే మట్టుకే చెప్తారు.
శనివారం చెప్తారా బాబాగారు?
నేను చెప్తానండి.
అదే మేము అదే.
కొంచెం ఎక్కడికైనా వెళ్ళాను, కొంచెం లేట్ అవ్వు. గురువారం మార్నింగ్ ఖాయం సార్. ఆదివారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, శనివారం సాయంత్రం నుంచి ఆదివారం సాయంత్రం దాకా అండి. బుధవారం సాయంత్రం నుంచి లక్షవారం సాయంత్రం దాకా సార్. భోజనాలు కూడా పెడతారు.
చూడండి, 11 గంటలకే అన్నదానం స్టార్ట్ చేశారు. 11 కాడ నుంచి 3, 4 దాకా ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి ఉచితంగానే భోజనం పెడతారనమాట. మీరు కావలసిన వాళ్ళు హనుమాన్ జంక్షన్ వెళ్ళి బస్ స్టాండ్లో దిగి అడిగితే ఎవరైనా చెబుతారు. వీడియో చూసిన వాళ్ళు మాత్రానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఎవరికన్నా ఉపయోగపడుద్ది. బాయ్ అండి మరి.